హలో అండి, welcome to my channel. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే, మనిషి మనస్సులో, శరీరంలో చివరి క్షణాలలో ఏం జరుగుతుంది? అతను ఎలాంటి భయంకరమైన దృశ్యాలను చూస్తాడు? మరణం తర్వాత శవం కాళ్లను ఎందుకు కడుతారు? అతని నోటిలో గంగాజలం ఎందుకు పోస్తారు? మరణం తర్వాత అంతిమయాత్ర ఎందుకు నిర్వహిస్తారు? శవాన్ని దహనం చేసేటప్పుడు అతనిపై ఎందుకు తలపై కర్రతో కొడుతారు? అంటే పుర్రె మీద ఎందుకు కొడుతారు? ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడూ మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. హిందూ ధర్మపు ప్రాచీన గ్రంథమైన గరుడ పురాణంలో మరణం మరియు దాని తర్వాత దశలను ఎంతో వివరంగా వివరించారు. ఈ పురాణం మరణ రహస్యాలను తెలియజేస్తుంది. మరణమనేది కేవలం జీవితానికి అంతం కాదు, అది ఆత్మ యొక్క కొత్త ప్రయాణానికి ఆరంభమని చెబుతుంది. జీవితం, మరణం యొక్క ఈ చక్రాన్ని తెలుసుకోవడం వల్ల మన భయం తగ్గుతుంది, ఆధ్యాత్మికంగా మనకు శాంతి లభిస్తుంది. గరుడ పురాణంలో మనిషి యొక్క చివరి క్షణాలు, ఆత్మ ప్రయాణం, అంత్య సంస్కారాలకు సంబంధించిన అనేక రహస్య విషయాలు ఉన్నాయి. కుటుంబంలో ఎవరైనా చనిపోయినప్పుడు కుటుంబం దుఃఖంలో మునిగిపోతుంది. కానీ మన శాస్త్రాలు మరణం ఒక సత్యమని వివరిస్తాయి. దీన్ని ప్రతి జీవి ఒప్పుకోవాల్సిందే. గరుడ పురాణం ప్రకారం సరైన విధి విధానాలతో చేసిన అంత్య సంస్కారం ఆత్మకు మోక్షం పొందడానికి సహాయం చేస్తుంది. Garuda Purana ప్రకారం మరణం తరువాత శవంతో ఏ ఏ అంత్య సంస్కారాలు చేస్తారో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోను కొనసాగించే ముందు దయచేసి వీడియోను లైక్ చేసి కామెంట్లో ఓం నమో వాసుదేవాయ అని కామెంట్ చేయండి. ఇప్పుడు కథలోకి వద్దాం. ఫ్రెండ్స్, మరణం సమీపించినప్పుడు అతనికి ఎలాంటి సంకేతాలు వస్తాయి? Garuda Purana ప్రకారం మనిషి మరణ సమయం దగ్గర పడినప్పుడు అతనికి కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. అతని మనస్సు ఒక్కసారిగా అస్థిరమవుతుంది. తన జీవితంలో చేసిన అన్ని మంచి చెడు పనులు గుర్తుకు వస్తాయి. సాధారణంగా మనసు ఊహించని విధంగా చెడు జ్ఞాపకాలను పునరావృతం చేయడం ప్రారంభిస్తుంది.
చేసిన పాపాలు, పుణ్యాలు కళ్ళ ముందు కదలాడినట్లు అనిపిస్తుంది. ఈ గరుడ పురాణంలో చెప్పినట్లుగా చనిపోయే ముందు వ్యక్తికి ఒక దైవిక ద్వారం కనిపిస్తుంది. కొందరికి అగ్నిజ్వాలలు కనిపించవచ్చు, మరికొందరికి ప్రకాశవంతమైన అనుభూతి కలుగుతుంది. ఇది భౌతిక ప్రపంచం నుండి ఆత్మబంధం తెగిపోయి మరో లోకం ద్వారా చేరుతున్నట్లు సూచిస్తుంది. ఇదే సమయంలో వ్యక్తి చేతుల రేఖలు కూడా మసకబారడం మొదలవుతాయి లేదా చాలాసార్లు పూర్తిగా మాయమవుతాయి. దీన్ని కూడా మరణం సమీపిస్తున్న శారీరక సంకేతంగా పరిగణిస్తారు. చనిపోవడానికి కొద్ది సమయం ముందు, దాదాపు మూడు గంటల సమయం మిగిలి ఉండగా యమరాజు దూతలు కనిపించడం మొదలవుతారు. Garuda Purana ప్రకారం ఆ వ్యక్తికి కొన్ని అదృశ్య ప్రతికూల శక్తులు లేదా యమదూతలు తన చుట్టూ ఉన్నారని, అతన్ని తీసుకువెళ్లడానికి సిద్ధంగా ఉన్నారని అనిపిస్తుంది. ఒకవేళ ఆ వ్యక్తి జీవితంలో అధర్మం లేదా పాపాలు ఎక్కువగా చేసి ఉంటే యమదూతలు భయంకరమైన రూపంలో అతనికి దగ్గరగా వస్తున్నట్లు అనిపించవచ్చు. దీనివల్ల అతను భయపడవచ్చు. దీనికి విరుద్ధంగా మంచి పనులు చేసిన వారి చివరి సమయంలో ఈ అనుభవం ప్రశాంతంగా ఉంటుంది. వారికి దైవిక శక్తులు లేదా ఈశ్వరుని ప్రకాశం అనేది తన అనుభవంలోకి రావచ్చు. మరణానికి కొన్ని గంటల ముందు కలలో పూర్వీకులు కనిపించడం కూడా ఒక సంకేతంగా పరిగణిస్తారు. Garuda Purana ప్రకారం ఎవరి మరణం సమీపిస్తుందో వారి సాధారణంగా కలలో తమ పూర్వీకులు లేదా బంధువులు కనిపించడం మొదలవుతుంది. కలలో పూర్వీకులు దుఃఖంగా లేదా ఏడుస్తూ కనిపిస్తే అది ఆ వ్యక్తి జీవితం త్వరలో ముగియబోతుందనడానికి సంకేతమని పరిగణిస్తారు. పూర్వీకుల ఆత్మలు అతన్ని ఈ లోక బంధనాలను వదిలి తమతో పాటు తమ మరో లోకానికి రమ్మని పిలుస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ సంకేతాలన్నీ మరణం సమీపించిన వ్యక్తి తన మిగిలిన పనులను ముగించుకోవటానికి, కుటుంబ సభ్యులతో చివరిగా మాటలు మాట్లాడటానికి, అలాగే ఆ సర్వేశ్వరుణ్ణి స్మరిస్తూ శాంతంగా మరణాన్ని అంగీకరించడానికి ఉద్దేశించబడ్డాయి. ఈ రహస్యమైన అనుభవాలు ఆత్మకు తన తదుపరి ప్రయాణానికి ఒక ముందు చూపుని ఇస్తాయి. దీనివల్ల అది సంసారపు మోహం నుండి నెమ్మదిగా విముక్తి పొందడం ప్రారంభిస్తుంది. కుటుంబ సభ్యులకు కూడా ఈ సంకేతాలు ముఖ్యమైనవి. వారు చివరి సమయం దగ్గర పడిందని అర్థం చేసుకోగలరు. అందువల్ల వారు మానసికంగా సిద్ధపడగలరు. నిజమైన మరణ క్షణం వచ్చినప్పుడు ఆత్మ శరీరాన్ని వదలడానికి సిద్ధమవుతుంది. మరోవైపు ఒక వ్యక్తి జీవితంలో ఎక్కువ పాపాలు చేసి ఉంటే మరణ సమయంలో అతని ముందు యమదూతలు భయంకరమైన దృశ్యంగా కనిపిస్తారు.
శాస్త్రాల ప్రకారం యమరాజు దూతలు మరణిస్తున్న పాపిని తమతో తమ యమలోకానికి తీసుకువెళ్ళడానికి హాజరవుతారు. చనిపోయే సమయంలో అలాంటి వ్యక్తికి నిజంగా నల్లని భయంకరమైన రూపంలో యమదూతలు తన దగ్గరకు వస్తున్నట్లు కనిపించడం మొదలవుతుంది. చాలాసార్లు అతని చివరి క్షణాలలో వారి నుండి తప్పించుకోవడానికి పోరాడుతున్నట్లు కూడా కనిపిస్తుంది. ఈ దృశ్యం అతని ఆత్మను ఎదుర్కొంటుంది, కానీ ఇది అతని కర్మఫల ప్రారంభానికి సంకేతం. గరుడ పురాణంలో చెప్పినట్లుగా ఆత్మ శరీరాన్ని వదిలేటప్పుడు ఒక క్షణం ఆగి జీవితం మొత్తం ఒక చలనచిత్రంలాగా దాని ముందు కనిపిస్తుంది. జీవితమంతా అనుభవించిన సుఖదుఖాలు, సంబంధాలు, బంధాలు, చేసిన కర్మలు అన్నీ ఆత్మ తన ఒక్క క్షణంలో అనుభవిస్తుంది. ఆ సమయంలో మనిషికి తాను ఈ లోకంలో ఏం చేసి వెళ్తున్నానో, ఇప్పుడు తన శుభ అశుభ కర్మ ఫలాలన్నీ అనుభవించడానికి ముందుకు వెళ్ళాలి అని బాగా తెలుస్తుంది. ఈ స్పృహ చాలాసార్లు కొన్ని క్షణాల పాటు వ్యక్తి ముఖంలో కూడా కనిపిస్తాయి. కొన్నిసార్లు సంతోషంగా, కొన్నిసార్లు పశ్చాత్తాపంతో. చివరి క్షణంలో చుట్టూ భక్తి భయంతో వాతావరణంతో ఉంటే ఆత్మకు శాంతి లభిస్తుంది. అందుకే ఇప్పుడు కుటుంబాలలో మరణ సమయంలో వ్యక్తి చెవిలో రామనామం లేదా భగవంతుని నామం చెబుతారు. గంగాజలం మరియు తులసి ఆకులను ఇస్తారు. చివరి సమయంలో భగవంతుని స్మరణ ఆత్మను పరమజ్యోతి వైపుకు తీసుకువెళ్తుందని, మరణపు బాధాకరమైన దృశ్యం మధురంగా మారవచ్చని చెబుతారు. చివరి సమయంలో శ్రద్ధగా భగవాన్ విష్ణువు లేదా భగవాన్ శివుని నామాన్ని చెప్పేవాడికి మోక్షం లభిస్తుందని గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. ఇలా మరణ క్షణంలో కనిపించే దృశ్యాలు వ్యక్తి జీవితాన్ని బట్టి భిన్నంగా ఉండవచ్చు. కానీ ఈశ్వర స్మరణ ఆ క్షణాన్ని కాంతి, శాంతితో నింపగలదు. మరణించినప్పుడు శరీరం పంచభూతాల్లో కలిసిపోయే ప్రక్రియ ప్రారంభమవుతుంది. Garuda Purana ప్రకారం శరీరం పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం నుండి తయారైంది. అందువల్ల మరణం తర్వాత దీన్ని అగ్నికి అర్పించి ఈ తత్వాలలో విలీనం చేయాలి. అంత్య సంస్కారాల తయారీ ఈ సిద్ధాంతాన్ని దృష్టిలో ఉంచుకొని చేస్తారు. దీనివల్ల ఆత్మకు సద్గతి లభిస్తుంది. ఎవరైనా చనిపోయిన వెంటనే మొదట శవాన్ని గౌరవంగా నేలపైన పడుకోబెడతారు.
శాస్త్రాల ప్రకారం తలను దక్షిణ దిశకు పెట్టడం మంచిది. ఎందుకంటే దక్షిణ దిశ యముడి దిక్కు. శరీరాన్ని సమతలంగా ఉన్న నేలపై శాంతంగా, నిటారుగా ఉండేలా ఉంచాలి. సంప్రదాయం ప్రకారం మృతదేహాన్ని శుభ్రం చేస్తారు. వీలైతే స్నానం చేయిస్తారు లేదా గంగాజలం చిలకరించి శుద్ధి చేస్తారు. తర్వాత శవానికి అందమైన కొత్త బట్టలు తొడిగి పువ్వుల మాలలతో అలంకరిస్తారు. పురాణాల ప్రకారం శవాన్ని ఎప్పుడూ నగ్నస్థితిలో తీసుకువెళ్ళకూడదు. అందువల్ల శవాన్ని పూర్తిగా బట్టతో కప్పి దానిపై పువ్వులు, చందనం వంటివి పెడతారు. ఇది కుటుంబ సభ్యులు మరణించిన వారి పట్ల ప్రేమ, గౌరవాన్ని చూపించడానికి అవసరం. బట్టలు ధరించిన సుగంధభరితమైన చందనం, పువ్వులతో అలంకరించబడిన పార్థివ శరీరం కుటుంబ సభ్యులు మరణించిన వారి పట్ల శ్రద్ధ చూపిస్తున్నారని, వారి చివరి యాత్రను పవిత్రంగా, గౌరవంగా చేస్తున్నారని చూపిస్తుంది. శవం దగ్గర ఒక దీపాన్ని వెలిగించి ఉంచుతారు. సువాసన కోసం అగర్బత్తీలు వెలిగిస్తారు. దీపం యొక్క పవిత్ర అగ్ని ఆత్మకు మార్గాన్ని ప్రకాశవంతంగా చేస్తుంది, వాతావరణాన్ని సానుకూలంగా ఉంచుతుందని, దీనివల్ల అశుభ శక్తులు దగ్గరకు రావని నమ్ముతారు. దీనితో పాటు Garuda Purana పఠనం మొదలవుతుంది. ఇది మరణం తర్వాత పదమూడు రోజుల వరకు జరిగే సంప్రదాయం. Garuda Purana వినడం వల్ల ఆత్మకు ఈ శరీరపు మోహాన్ని వదిలి ముందుకు సాగాలని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఈ పఠనం మరణించిన వారి ఆత్మశాంతికి, కుటుంబానికి ఓదార్పు ఇవ్వడానికి సహాయపడుతుంది. తర్వాత అంతిమయాత్ర అంటే శవయాత్రకు సన్నాహాలు జరుగుతాయి. కుటుంబంలోని పురుషులు సాధారణంగా తమ భుజాలపై శవాన్ని ఎత్తడానికి ముందుకు వస్తారు. శాస్త్రాలలో కొడుకు తన తండ్రి లేదా తల్లి శవాన్ని భుజంపై మోయడం ఒక ప్రత్యేక పుణ్యంగా చెప్పబడింది. Garuda Purana ప్రకారం తన తల్లిదండ్రుల శవాన్ని భుజంపై మోసుకుని వెళ్లే కొడుకుకు ప్రతి అడుగుకు అశ్వమేధ యజ్ఞం చేసినంత పుణ్యం లభిస్తుంది. అందువల్ల కుటుంబ సభ్యులు కలిసి వెదురు కర్రలతో ఒక మంచాన్ని తయారు చేస్తారు. శవాన్ని తెల్లటి వస్త్రంలో చుట్టి దానిపై ఉంచుతారు. దాని తల వెనుకకు, కాళ్ళు ముందుకు ఉండేలా చూసుకుంటారు. ఇది కూడా ఒక సాంకేతిక నియమం. నవజాత శిశువును ఇంటికి తీసుకువచ్చేటప్పుడు ముందుగా తలను లోపలికి తీసుకువచ్చినట్లు, మృతదేహాన్ని ఇంటి నుండి బయటకు తీసుకువచ్చేటప్పుడు ముందుగా కాళ్లను బయటకు తీసుకువస్తారు. ఎందుకంటే అది ఇప్పుడు ఈ లోకం నుండి వెళ్తుంది. నలుగురు వ్యక్తులు ఆ శవపు మంచాన్ని తమ భుజాలపై ఎత్తుకుంటారు. వారిని నాలుగు దిక్కుల ప్రతినిధులుగా పరిగణిస్తారు. ఇలా పూర్తిగా గౌరవంతో మరణించిన వారి అంతిమయాత్ర ప్రారంభమవుతుంది.
శవాన్ని మోసుకుని ఇంటి నుండి శ్మశానానికి వెళ్లే ప్రక్రియలో కూడా కొన్ని ఆచారాలు ఉన్నాయి. నేటి సంప్రదాయంలో శ్మశానానికి వెళ్ళేటప్పుడు దారిలో కొన్నిసార్లు శవపు మంచాన్ని నేలపై ఉంచి నీరు పోస్తారు. దీన్ని విశ్రమ అని అంటారు. దీనివల్ల ఏదైనా శక్తి అసమతుల్యత అంటే సమతుల్యతం అవుతుంది. శ్మశానం చేరుకున్న తర్వాత ముందుగా శుభ్రం చేసిన భూమిపై చితిని సిద్ధం చేస్తారు. చితి కోసం ఎండిన కర్రలు, మామిడి, చందనం, రావి మొదలగునవి జాగ్రత్తగా పేర్చి దానిపై శవాన్ని ఉంచుతారు. కుటుంబ సభ్యులు చితిపై శవం చుట్టూ ప్రదక్షిణలు చేసి మరణించిన వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తారు. నేటి సాంప్రదాయంలో మరణం తర్వాత శవం దగ్గర ఎప్పుడూ ఎవరైనా ఉంటారు. దాన్ని ఒంటరిగా వదలరు. గరుడ పురాణంతో పాటు అనేక ధార్మిక గ్రంథాలలో దీని వెనుక ఆధ్యాత్మిక మరియు ప్రాక్టికల్ కారణాలు రెండింటినీ చెప్తారు. మొదటి ముఖ్యమైన కారణం రక్షణ. శవాన్ని ఒంటరిగా వదిలితే చుట్టుపక్కల అడవి జంతువులు లేదా కీటకాలు దేహానికి హాని కలిగించవచ్చు. ముఖ్యంగా రాత్రి సమయంలో శవం నిర్జనంగా పడి ఉంటే చీమలు, ఎలుకలు లేదా ఇతర జీవుల వల్ల దేహానికి హాని కలగవచ్చు. ఇది మరణించిన వారి పట్ల అగౌరవానికి దారితీస్తుంది. అందువల్ల అంత్య సంస్కారం అయ్యే వరకు ఎవరైనా శవం దగ్గర కాపలాదారుడుగా నిరంతరంగా ఉంటారు. రెండవ పెద్ద కారణం అదృశ్య శక్తుల నుండి రక్షణ. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళినప్పుడు చుట్టూ తిరుగుతున్న ప్రతికూల శక్తులు లేదా పిశాచాలు ఆ ఖాళీ శరీరంలోనికి ప్రవేశించడానికి ప్రయత్నించవచ్చు అని నమ్ముతారు. ముఖ్యంగా రాత్రి చీకట్లో ఈ అశుభ శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఏదైనా దుష్ట ఆత్మ మృతదేహంలోనికి ప్రవేశిస్తే అది మరణించిన ఆత్మకు కష్టం కలిగించడమే కాకుండా జీవించి ఉన్న కుటుంబ సభ్యులకు కూడా కష్టం కలిగిస్తుంది. అందువల్ల పురోహితులు లేదా కుటుంబ సభ్యులు ఎవరైనా శవం దగ్గర కాపలాగా ఉంటారు. అలాగే దీపాన్ని వెలిగించి వెలుతురు ఉంచుతారు. భజనలు కూడా జరుగుతాయి. వెలుతురు మరియు మంత్రాల వల్ల ప్రతికూల శక్తులు దూరమవుతాయని శాస్త్రాల్లో చెప్పబడింది. మూడవ మరియు అత్యంత భావోద్వేగమైన అంశం ఏమిటంటే మరణించిన ఆత్మకు తన శరీరం మరియు కుటుంబ సభ్యులపై ఉన్న మోహం. Garuda Purana ప్రకారం మరణం తర్వాత కూడా ఆత్మ కొంత సమయం పాటు తన భౌతిక శరీరం మరియు కుటుంబం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దహన సంస్కారం అయ్యే వరకు ఆత్మకు ఈ శరీరంతో సూక్ష్మ సంబంధం ఉంటుంది. అది తన కుటుంబ సభ్యులను చూస్తూ ఉంటుంది, వారి దుఃఖాన్ని కూడా అనుభవించవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో శవాన్ని పూర్తిగా ఒంటరిగా వదిలేస్తే ఆత్మ మరింత నిస్సహాయంగా, దుఃఖంగా మారుతుంది. తన వారు తనను వదిలి వెళ్తున్నారని దానికి అనిపించవచ్చు.
అందువల్ల కుటుంబ సభ్యులు వంతుల వారీగా రాత్రంతా శవం దగ్గర నిలబడతారు. దీపం, వెలుగు మరియు గీత, Garuda Purana పఠనంతో ఆత్మకు ఓదార్పు ఇస్తారు. హిందూ ధర్మంలో అంత్య సంస్కారాల ప్రక్రియల్లో ఒక ముఖ్యమైన ఆచారం మరణించిన వారి నోటిలో గంగాజలం మరియు తులసిదళం ఉంచడం. దీని వెనుక లోతైన ఆధ్యాత్మిక నమ్మకం ఉంది. దీన్ని గరుడ పురాణంలో విస్తారంగా వివరించారు. గరుడ పురాణంలో తులసి, గంగ రెండూ పవిత్రమైనవి, మోక్షదాయిని అని చెప్తారు. తులసిని హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఇది భగవాన్ విష్ణువుకు చాలా ప్రీతికరమైనది. గరుడ పురాణంలో చెప్పిన శ్లోకం ప్రకారం తులసి మంజరీతో తన ప్రాణాలను వదిలే ప్రాణి వందల పాపాలు చేసి ఉన్న యమధర్మరాజు అతన్ని చూడలేడు. అంటే మరణ సమయంలో వ్యక్తి నోటిలో తులసి దళం ఉంటే యమదూతలు అతని దగ్గరకు రారు లేదా అతనికి బాధ కలిగించలేరు. మరొక శ్లోకంలో తులసీ దళాన్ని నోట్లో ఉంచుకొని దర్భల ఆసనంపై చనిపోయే వ్యక్తికి పుత్రులు లేకపోయినా అతను నిశ్చయంగా విష్ణులోకానికి, వైకుంఠానికి వెళ్తాడు. ఏ వ్యక్తి మరణం తర్వాతైనా మీరు అతని రెండు కాళ్ల బొటనవేళ్లను గుడ్డ లేదా తాడుతో కట్టడం చూసి ఉంటారు. ఈ చర్య కేవలం శరీర వ్యవస్థ కోసమే కాదు, లోతైన ఆధ్యాత్మిక కారణం కోసం కూడా చేస్తారు. ప్రాక్టికల్ దృష్టితో చూస్తే మరణం తర్వాత శరీరంలో అకస్మాత్తుగా కదలికలు లేదా బిగుసుకుపోవడం మొదలవుతాయి. దీనివల్ల కాళ్ళు చేతులు పడిపోవచ్చు. బొటనవేళ్లను కట్టడం వల్ల శవం శరీరం నిటారుగా ఉంటుంది, అసాధారణ భంగిమలో వంగకుండా చూసుకుంటుంది. కానీ ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే ఈ చర్యకు ఇంకా ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. యోగా, తంత్ర భావనల ప్రకారం మానవ శరీరంలో మూలాధార చక్రం అత్యంత క్రింది భాగంలో శరీరం మొదట ఉంటుంది. జ్ఞానేంద్రియాల మధ్య ఉండే మూలాధార చక్రాన్ని జీవ శివశక్తి ప్రవేశ ద్వారం అని పరిగణిస్తారు. నేడు అంత్య సంస్కారాలలో చితిపై శవాన్ని ఉంచిన తర్వాత కపాలక్రియ అనే ఒక ప్రత్యేక ఆచారం చేస్తారు. దీనిలో శవం సగం కంటే ఎక్కువగా కాలకపోయినప్పుడు తల, పుర్రెను మూడుసార్లు కర్రతో పగలకొట్టే సంప్రదాయం ఉంటుంది. ఇది వినడానికి క్రూరంగా అనిపించినా దీని వెనుక Garuda Purana మరియు ఇతర ధర్మశాస్త్రాల్లో వివరించబడిన అత్యంత ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. మానవుని పుర్రె చాలా గట్టిగా ఉంటుంది. శరీరంలో ఈ భాగం చితి మంటల్లో చివరిగా కాలుతుంది. శాస్త్రాల ప్రకారం తల గట్టి భాగం ముఖ అగ్ని తర్వాత కూడా పూర్తిగా కాలిపోదు. ఒకవేళ పుర్రె అలానే మిగిలిపోతే మొత్తం దహన సంస్కారం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది.
అందువల్ల అవసరమైనప్పుడు తలను పగలకొట్టాలి. దీనివల్ల అది లోపల వరకు కాలిపోతుంది అనే సంప్రదాయం ఉంది. కర్రతో కొట్టి పుర్రెలో పగులు సృష్టించినప్పుడు అక్కడ నెయ్యి వేస్తారు. దీనివల్ల ఆ భాగం తీవ్రమైన అగ్నితో పూర్తిగా భస్మమవుతుంది. నెయ్యి వేయడం వల్ల మంట వేగంగా లోపలికి వ్యాపించి తల భాగం పూర్తిగా కాలిపోతుంది. ఇలా కర్రలతో కొట్టడాన్ని ప్రాక్టికల్ కారణం ఏమిటంటే, శరీరంలో అత్యంత బలమైన భాగాన్ని కూడా అగ్ని దహనం కోసం వదిలివేయడం. దీనివల్ల చివరికి కేవలం బూడిద మాత్రమే మిగులుతుంది. శరీర అవశేషాలు మిగలవు. ధర్మశాస్త్రాల్లో కపాలం మోక్షద్వారం ద్వారా పరిగణించబడుతుంది. యోగ శాస్త్రంలో మానవ శరీరానికి పది ముఖ్యమైన ద్వారాలు ఉన్నాయని చెప్తారు. తొమ్మిది శారీరక రంధ్రాలు, పదవది బ్రహ్మరంధ్రం లేదా తలశిఖరం. ఆత్మ శరీరాన్ని వదిలేటప్పుడు ఈ బ్రహ్మరంధ్రం నుండి బయటకు వస్తే దానికి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. దీన్ని కపాల మోక్షం అని కూడా అంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks. అలాగే ఈ వీడియోలో మోక్షం కోసం ఎన్నో విషయాలు షేర్ చేసుకున్నాం. మరిన్ని ఇలాంటి విషయాల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చివరగా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.